అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన పబ్లిక్ పల్స్ అంటే ఒక పొలిటికల్ సర్వే అనుకోవచ్చు. రాజకీయ నాయకులు అండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అండ్ రాష్ట్రాల ముఖ్యమంత్రుల పెర్ఫార్మెన్సు అండ్ ఎంపీ సీట్లు ఎలా వస్తాయి, ఏ కూటమి పనితీరు ఎలా ఉంది, ప్రతిపక్ష పార్టీ పనితీరు ఎలా ఉంది, ఇదన్నింటినీ కూడా ఇండియా టుడే వాళ్ళు ఎంతో ప్రెస్టీజియస్గా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే mood of the nation survey వాళ్ళు సంవత్సరానికి 2 సార్లు రిలీజ్ చేస్తారు. ప్రతి సంవత్సరం జనవరిలో అండ్ ప్రతి సంవత్సరం ఆగస్టులో రిలీజ్ చేస్తారనమాట. సో ఇప్పుడు జనవరి మంత్ ఎండింగ్ కాబట్టి తాజాగా నిన్న సాయంత్రం mood of the nation survey release చేశారు. దాని మీద ఇండియా టుడే వెబ్సైట్లోను అండ్ ఇండియా టుడే అఫీషియల్ ఛానల్లో సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయి గారి నేతృత్వంలో ఒక డిబేట్ కూడా నిర్వహించారు. సో దీని ప్రకారం చూసుకుంటే India Today the latest mood of the nation survey shows 49% of respondents rating NDA's handling of the economy as good in January 2026, a marginal improvement from 48% in August 2025. 2025 ఆగస్టులో చేసిన సర్వేలో 48% మంది ఈ ఆర్థిక వ్యవస్థను ఎన్డీఏ బాగానే హ్యాండిల్ చేస్తుందని చెప్తే ఇప్పుడు 49% మంది చెప్తున్నారనమాట. సో అలాగే మన్మోహన్ సింగ్ గారితో పోలిస్తే నరేంద్ర మోదీ గారే ఎకనామికల్గా కొంత బెటర్ అనేది చాలామంది అభిప్రాయపడుతున్నారు. అలాగే అత్యంత కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ ఎన్డీఏ మొత్తం కూటమిగా అయితే 352 ఎంపీ లోక్సభ సీట్లు వచ్చే అవకాశం ఉందని, ఓన్లీ బీజేపీకి ఇండివిజువల్గా 287 లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని ఈ mood of the nation survey అభిప్రాయపడింది. అలాగే దాంతోపాటు మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి కూడా ఒక కీలకమైన లెక్క బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ అలయన్స్ అరౌండ్ ఒక 55% ఓట్ బ్యాంక్ ఉంటుంది. 22 నుంచి 24 లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 1 నుంచి 3 లోక్సభ స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉందని ఇండియా టుడే వాళ్ళ మూడ్ ఆఫ్ the nation అభిప్రాయపడ్డింది. ఇదేదో డబ్బులు ఇచ్చి చేయించుకునేది కాదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూడండి, టైమ్స్ now వాళ్ళ చేత మాట మాటికి ఒక సర్వే రిలీజ్ చేయించుకునేవాళ్ళు. వైసీపీకి ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే వైసీపీకి 1 లేదా 24 లేదా 25 ఎంపీ సీట్లు వస్తాయి, టీడీపీకి 0 వస్తాయి, జనసేనకి ఏం రావని రిలీజ్ చేయించుకునేవాళ్ళు. కానీ ఈ టైమ్స్ now వాళ్ళు రిలీజ్ చేసే డబ్బా సర్వే కాదు ఇది. India Today mood of the nation అనేది దేశవ్యాప్తంగా కూడా ఆ పబ్లిక్ పల్స్ని చాలా దగ్గరగా చూపించే సర్వే. సో దీనిలో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి హవా ఇంకా కొనసాగుతోంది, దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమి హవా ఉంది. సో ఎన్డీఏ కూటమి దేశవ్యాప్తంగా కూడా 352 స్థానాలు వస్తాయి, ఓన్లీ బీజేపీకి 287 అనేది చెప్తున్నారనమాట.
అలాగే నరేంద్ర మోదీ గారి పర్ఫార్మెన్స్ కూడా గతంతో పోలిస్తే ఇంప్రూవ్ అయిందని చెప్తున్నారు. అండ్ గవర్నమెంట్ జాబ్స్ క్రియేట్ చేసిందా అని moods of the nation సర్వేలో 53% ఎస్ అని, 41% నో అని వాళ్ళు సమాధానం చెప్తున్నారంట. అలాగే ఒపీనియన్ ఆన్ అన్ఎంప్లాయ్మెంట్ సిచ్యుయేషన్ మీద వెరీ సీరియస్ అని 42% మంది, సమ్వాట్ సీరియస్ అని 22% మంది, not very serious అని 7% మంది, and not at all serious అని 9% అండ్ not concerned అని 14%. సో చాలా సీరియస్గా ఉంది అన్ఎంప్లాయ్మెంట్ సిచ్యుయేషన్ అనేది 22% మంది మాత్రమే 42% మంది మాత్రమే అభిప్రాయపడ్డారు అనేది కూడా ఈ సర్వేలో చెప్పారు. సో ఇందులో మనం చాలా చూసుకోవచ్చు. అండ్ గవర్నమెంట్ ఎకనామిక్ మేనేజ్మెంటు చాలా పూర్గా ఉందని 29% మంది అభిప్రాయపడితే 49% మంది మాత్రం బాగుంది అని చెప్పారనమాట. So India Today mood of the nation survey carried by C Voter between December 8, 2025 and January 21, 2026. అంటే 2025 డిసెంబర్ 8వ తేదీ నుంచి జనవరి 21, 2026 మధ్యలో దేశవ్యాప్తంగా కూడా 1,25,000 మంది. ఇక్కడ ఈ 1,25,000 అంటే చాలా చిన్న ఫిగరు. ఒక లోక్సభ స్థానంలోనే ఈ 1,25,000 తీసుకుంటే చాలా చిన్న ఫిగరు. అటువంటిది దేశవ్యాప్తంగా అన్ని లోక్సభ స్థానాలకు కలిపి 1,25,000 అంటే చాలా చిన్న ఫిగర్ కదా అని మీరు అనుకోవచ్చు. కానీ వీళ్ళు ఎంపిక చేసే శాంపిల్స్ ఎలా ఉంటాయంటే, ఆ ర్యాండమ్ శాంపిల్స్ ఎలా ఉంటాయంటే, ఒక్కొక్క శాంపిల్ ఈక్వల్ టు 100 శాంపిల్స్ అనేటట్టు ఇన్ఫ్లుయెన్సర్స్, అంటే వాళ్ళ అభిప్రాయాలు మరో 100 మంది అభిప్రాయాలకు మ్యాచ్ అవుతాయి అనే వాళ్ళ ఒపీనియన్స్ వీళ్ళు తీసుకుంటారు. చాలా పకడ్బందీగా జరుగుద్ది. సో ఈ సర్వే ప్రకారం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఏమాత్రం కోలుకోలేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో ఈ laddupallem.com వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ దాదాపుగా ఒక 21 రకాల లడ్డూలు చేస్తారండి. బయట ఎక్కడ మీకు దొరకవు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ ఇంకా సీడ్స్ అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, రకరకాల మఖానా సీడ్స్ లాంటి రకరకాల సీడ్స్, అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా ప్యూర్లీ ఆర్గానిక్ వేలో అండ్ బెల్లం పొడి లేదా డ్రై డేట్స్ పౌడర్ కలిపి చేస్తారనమాట. సో ఎక్కడ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, హెల్దీ అండ్ టేస్టీ. వీటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి అండ్ హెల్దీ పౌడర్స్ ఉంటాయి అండ్ కారపొళ్ళు ఉంటాయి రకరకాలవి. సో మీకు కావాలంటే laddupallem.com site visit చేయండి, లేదా 999783994 నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you very much.